హాయ్ అండి అందరికీ, నేను మీ సుజాత భద్రం. డ్రెస్సెస్కి ఒక వీడియో చేస్తున్నానండి. ఇది 3 పీస్ సెట్, కార్డ్ సెట్ అంటారు కదా, 3 పీస్ అంబ్రిల్లా సెట్ అనమాట. ఈ డ్రెస్సెస్ వేటికయ్యే కాస్ట్ స్క్రీన్ పైన వస్తుందండి, చూసుకోండి. ఇది 3 పీస్ కార్డ్ సెట్టే, కట్స్ అనమాట. అన్ని కలర్ కాంబినేషన్స్, రేట్లు అన్నీ కూడా చూపిస్తున్నాను. చూసి మీకు నచ్చితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. అన్నీ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. మనకి రోజు 2 గంట 11 గంటలకి లైవ్ ఉంటుందండి. మార్నింగ్ రోజు కూడా అందరూ కూడా లైవ్లో జాయిన్ అయ్యి గివ్ అవేలో పాల్గొనండి. గివ్ అవేలో పాల్గొని మీరు గివ్ అవే గిఫ్ట్ తీసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉన్న డ్రెస్సెస్ మొత్తం కూడా చూపించి నేను రేట్లు కూడా స్క్రీన్ పైన పెట్టాను. ఇంకో కొన్ని డ్రెస్సులు ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. రేట్లతో సహా మొత్తం కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా క్లారిటీగా మెన్షన్ చేస్తాను అనమాట. రోజు 11 గంటలకి లైవ్ ఉంటుంది. అందరూ కూడా జాయిన్ అయ్యి మీకు నచ్చిన డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోండి. గివ్ అవేలో పాల్గొనాలి అనుకున్న వాళ్ళు లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అందరూ కూడా మంచి మనసుతో సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్.